దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం ఇరవైవ రోజు సోమవారం. ఈ దినాన ధ్యానవాక్యం క్షమాపణ. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు వరకు, యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఐదు నుండి తొమ్మిది వచనాలు. ఎంతో విశాలమైన సముద్రానికి కూడా ఒడ్డులుంటాయి. ఎంత పెద్ద దేశమైనా దానికి సరిహద్దులుంటాయి. ఎంతో తీవ్రంగా మండే సూర్యునికి కూడా అస్తమయం ఉంటుంది. ఎంతో అందముగా ఆకాశములు కదిలే చంద్రునికి కూడా కృష్ణపక్షం తప్పదు. అలాగే మానవుల ఓర్పుకు క్షమాగుణానికి కూడా అద్దులుంటాయి అని తలంచడం సామాన్య మానవుల ఆలోచన. కానీ ఓర్పుకు క్షమాగుణానికి సరిహద్దులు లేని ప్రేమ క్రీస్తు ప్రేమ. పేతురు మాటలు లేక సామాన్యమైన ఆలోచనలను ప్రతిబింబిస్తున్నాయి. ఇకపోతే పేతురు కాస్త ఉదాహరణ భావాన్ని ప్రదర్శిస్తూ, నా సహోదరుడు నాకు ద్రోహము చేయుచుండగా నేనెన్ని పర్యాయములు అతనిని క్షమింపవలెను? ఏడు పర్యాయములా అని తాను అడిగిన ప్రశ్నకు తానే సమాధానం చెబుతున్నాడు. కానీ ప్రభువు పేతురు ఊహకు అందని విధంగా ఏడు కాదు ఏడు డెబ్బది పర్యాయములు అని చెప్పి క్షమాధర్మానికి సరిహద్దులు లేవు, అలా ఉండడానికి వీలు లేదు అని నిక్కచంగా చెప్పి దాన్ని నొక్కి వక్కానించడానికి క్షమించలేని సేవకని కథను చిత్రీకరిస్తున్నాడు. క్షమాధర్మం గురించి నూతన ఒడంబడిక తరచుగా గుర్తు చేస్తూనే ఉంది. దేవుని దగ్గర నుంచి క్షమాభిక్ష కోరేవారు పరులను క్షమించే భావం కలిగి ఉండాలి. కనికరము గలవారు ధన్యులు, వారి కనికరము పొందురు పొందుదురు. మత్తయి సువార్త ఐదు ఏడు అని క్రీస్తు నవధన్యతలలో ప్రతిపాదించాడు. ఆ తరువాత తన శిష్యులకు ఎలా ప్రార్థించాలో నేర్పి నేర్పిస్తూ, మా రుణములను మేము క్షమించుచున్న ప్రకారం మా రుణములను క్షమించుము, మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పన్నెండు వచనం అని చెప్పమంటున్నాడు. ఈ భావాన్ని మరింత వ్యాఖ్యానిస్తూ, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. ఈ భావమనే ఈ భావాన్ని యాకోబు కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును అని యాకోబు గ్రంథం రెండవ అధ్యాయం పదమూడులో గుర్తు చేస్తున్నాడు. క్షమాధర్మాన్ని పొందాలని దేవుణ్ణి మొర్రపెట్టుకుంటున్న మనము మనం మనకు అపకారం చేసిన వారిని అర్థం చేసుకోవడం కష్టమేమీ కాదు. దేవుని దగ్గర నుండి ఉద్భవిస్తున్న క్షమా ప్రభావం మనలోనే నిలిచిపోకుండా మనలను దాటి మన ద్వారా ఇతరులకు ప్రవహించాలి. దయ చూపిన వారికి తిరిగి దయ చూపడం కాదు కానీ ఆ దయను వేరొకరికి అందించడం ఉత్తమ ధర్మం. నీకు ఉపకారాన్ని చేసిన వారికే తిరిగి చేయవద్దు, దానిని పరులతో పంచుకోవాలి అని ఒక ఆంగ్ల సామెత. ఈ సందర్భంలో పరిసయ్యులను ఉద్దేశించి ప్రభువు చెప్పిన మాటను గుర్తు చేసుకోవడం సమంజసం. దోమ లే దోమ లేకుండునట్లు వడియగట్టి ఒంటెను మృంగువారు మీరే. మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై నాలుగు. మనము చేసిన దోషాలనే ఒంటెలను మనం అవలీలగా మృంగేస్తున్నాము, కానీ ఇతరులు మనకు చేసే దోమంత దోషాన్ని చాలా శ్రద్ధగా శ్రద్ధగా గమనిస్తూ వారి మీద కక్ష సాధిస్తున్నాము. ప్రభు చెప్పిన ఈ యొక్క మాటలు ఆ క్షమింపనొల్లని సేవకుని ప్రవర్తన మనకు కనువిప్పు కలిగించాలి. మనం ఇతరులను క్షమించడానికి హద్దులంటూ లేవు. దేవుని పిల్లలు ఇతరులను ఎన్నిసార్లు క్షమించినా దేవుడు వారిని క్షమించిన పర్యాయాలతో పోల్చుకుంటే అవి లెక్కలోకి రావు. మన పాఠాల మూలంగా దేవుని ఎడల మనం ఎన్ని అపరాధములు చేశామో ఆ రుణాన్ని తీర్చగలడం అసాధ్యం. మనము చేసే సత్క్రియల సాయంతో ఆ రుణం తీరదు. ఎందుకంటే అవి ఆయన దృష్టిలో మురికి గుడ్డల వలె ఉన్నాయి. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఆరో వచనం. దేవుని నుండి ఉచితంగా క్షమాపణ పొందిన తరువాత మనం ఇతరుల పట్ల చేసే మంచి పనులు దేవునికి ప్రీతికరమైనవి. వెండి బంగారాలిచ్చి దేవుని క్షమను కొనుక్కోలేము. కీర్తన నలభై తొమ్మిదవ కీర్తన ఏడు తొమ్మిది ఏడు ఏడవ చరణం నుంచి తొమ్మిదవ చరణం. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పంది పద్దెనిమిదవ వచనం. పాపి చెల్లించవలసిన రుణాన్ని దేవుడు తన కనికరాల కనికరం చొప్పున క్షమించి కొట్టివేశాడు. క్రీస్తు శిలువ మరణం వల్ల అది సాధ్యమయ్యింది. కనికరం చూపుమోయే ఓ కరుణామయ దేవా, పరులను క్షమించే హృదయాన్ని ప్రేమతో ప్రసాదించు మా ప్రభువ. పరమతండ్రి, కృపగలిగిన దేవ, మీరు మాకు ప్రసాదించిన అపారమైన క్షమాపవరాన్ని పొందిన మేము, ఆయన మాకు నేర్పించిన ప్రార్థనను తరచుగా చెబుతున్న మేము, సిలువకు వేలాడుతూ తమ శత్రువుల పట్ల ఆయన చూపిన అత్యంత క్షమాగుణాన్ని తెలిసిన మేము మా జీవితంలో అదే క్షమాపగుణాన్ని ఇతరులతో పంచుకుని సద్భావాన్ని అనుగ్రహించమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Thank you. God bless you.